కోవూరు మండలం చుండిగుంట, చెర్లోపాలెం, పాటూరు గ్రామాలలో వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక నాయకులు ప్రసన్నకుమార్ భారీ స్వాగతం పలికారు. అనంతరం ఆయన ర్యాలీగా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగుతూ వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చెప్పనివి కూడా కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాల నుంచి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, మీరెవరూ అడగకపోయినా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన పేద ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ అని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అధికారం కోసం చేయలేని పనులు మేనిఫెస్టోలో చెబుతూ ప్రజలకు మాయమాటలు చెబుతున్నారని, అతని మాయమాటలు ఎవరూ నమ్మవద్దని, చెప్పినవన్నీ ప్రతి పని చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలందరూ ఆలోచించి ఎంపీ అభ్యర్థినిగా విజయసాయి రెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థినిగా నాకు ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్ర వేయాలని, గెలిపించాలని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ బాబు రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, ప్రసాద్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, పొట్ల ప్రసాద్, హరి, చిరంజీవి, రవి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా చూశారు. కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా పేదలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, మహిళలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి అనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పథకాలు అడగలేదు. దాదాపు 33 పథకాలు 3 లక్షల కోట్లకు పైగా విజయవాడ నుండి అవినీతికి ఆస్కారం లేకుండా బటన్ నొక్కి మీ అకౌంట్స్లో జమ చేసిన భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పేదల మనసు తెలిసినవాడు, పేదలు కష్టపడకూడదు, అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్లో ఎప్పుడూ కనబడని వ్యక్తులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్. ఈ 5 సంవత్సరాలలో కూడా ఎప్పుడూ కనబడలేదు. 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. కరోనాలో జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చెప్పి వాలంటీర్స్ను, సచివాలయ సిబ్బందిని, పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా ప్రజల మధ్య ఉండి ధైర్యం చెప్పమని చెప్పి అందరినీ కూడా మీ మధ్య పెట్టాడు. ఆపలేదు.
పేదలని ఆదుకోవాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు ఈయన ఎలక్షన్స్ వస్తే వాగ్దానాలు చేయడం, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలను విస్మరించడం. ఆయన వాగ్దానాలు ఒకసారి మీకు గుర్తు చేస్తాను. రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పారు, మోసం చేశాడు. బంగారు రుణాల మాఫీలో మోసం చేశాడు. డ్వాక్రా రుణాల మాఫీలో మోసం చేశాడు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పేరుతో మోసం. నిరుద్యోగ భృతి చేస్తానని 2000 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని అబద్ధాలైనా ఎన్ని మోసాలైనా చేయగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, ఎవరు మన మధ్య ఉన్నారు, ఎవరు మనకు సంక్షేమ పథకాలు ఇచ్చారు అని ఒక్కసారి మీరు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. మా పెదనాన్న నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్. అప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎవ్వరు కూడా అంత పెద్ద మాట మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. నేను మీకు మంచి చేశాను అని అనుకుంటేనే నాకు ఓటు వెయ్యండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ కుటుంబం మా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది ఉంటేనే మరలా నాకు ఓటేసి ముఖ్యమంత్రిని చేయమని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. మంచి మనసున్న మహారాజులు ప్రజలందరూ, పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మంచి వాళ్లే. ఆ ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే పోటీలు పడుకుంటాం, ఎలక్షన్స్ అయిన తర్వాత అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం. చాలా చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం ఇది. ఇటువంటి నియోజకవర్గంలో వీళ్ళని తీసుకొచ్చి పెట్టి నేనేదో వాళ్ళ మీద ప్రచారం చేస్తున్నానని కాదు, ఆయన భార్య పరిస్థితి ఏందో, ప్రభాకర్ రెడ్డి పరిస్థితి ఏందో మీరే నెల్లూరులో విచారించుకోండి. మీరే విచారించుకొని ఒక నిర్ణయానికి రండి. పేదలంటే అస్సలు ఇష్టం లేదు. ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళాలంటే 5 గేట్లు దాటి వెళ్ళాలి, అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళకి స్థానం లేదు. పెద్ద పెద్ద కోటీశ్వర్లకి, పారిశ్రామికవేత్తలకి, కాంట్రాక్టర్లకు మాత్రమే ఆ ఇంట్లో స్థానం ఉంది. పేద ప్రజలంటే వాళ్ళకి చాలా అసహ్యం. ఈరోజు ఎలక్షన్స్ కోసం వ్యాన్లు ఎక్కి మేకప్లు చేసుకొని ఏదేదో తిడుతూ ఏందేందో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు గ్రామాల్లో.
అభివృద్ధి కార్యక్రమాలే ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేదంట, సంక్షేమ పథకాలు ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేదంట, అవినీతికి చిరునామా ప్రసన్న కుమార్ రెడ్డి అంట, కోట్లు సంపాదించాడంట. ఎవరు రాసిస్తే దాన్ని చదవడం, వ్యానెక్కి చప్పట్లు కొట్టించుకోవడం, అది కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఎవరు ఉండట్లేదు, ఒక 10 మంది 20 మంది తప్పించి. నెల్లూరు నుంచి ఒక ప్యాకేజీ ఒక 300 మందిని అక్కడి నుంచి తీసుకురావడం, అక్కడి నుంచే షాల్స్, పూలమాలలు, బుకేలు అక్కడి నుంచే వాళ్ళ ఇంటికాడ నుంచే తెచ్చుకోవడం, ఇక్కడంతా ప్రజలు ఇస్తున్నట్టుగా ప్రదర్శన చేసుకోవడం. ఒక్కసారి ఆలోచించండి వాళ్ళ పరిస్థితి ఏందో.